హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. నువ్వులు హెల్త్కు చాలా మంచివండి. మోకాల నొప్పులకు ఎక్కువగా నువ్వులు తినాలి అంటున్నారు. అలాగే బెల్లం కూడా చాలా హెల్దీ అండి, మనకు ఐరన్ బాగా వస్తుంది. అలాంటి బెల్లం నువ్వులతో నేను Nuvvula Chikki చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మీకు చూపించబోతున్నానండి. మీకు ఈజీగా అర్థమవుతుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గ్యాస్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక కప్పు వరకు నువ్వులు తీసుకోండి. ఇవి తెల్ల నువ్వులండి. ఫస్టే నువ్వులలో రాళ్ళు కానీ ఏమైనా ఉంటాయో ఫస్ట్ చూసుకొని దీంట్లో వేసుకోండి. అలాగే నువ్వులు వేయించుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి. కంపల్సరీగా మందపాటి గిన్నె తీసుకోవాలండి, ఎందుకంటే పల్చటి గిన్నె అయితే నువ్వు అనే నువ్వులు అనేది ఈజీగా మాడిపోతాయండి మనకు. అలాగే గ్యాస్ కూడా హైలో పెట్టేసుకోవద్దండి, సిమ్లోనే పెట్టేసుకోవాలి. నువ్వులు మనకు కొన్ని నిమిషాల పాటు వేయించుకుంటే ఈజీగా వేగుతాయండి. చూడండి, మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నువ్వులు వేగితేనే మంచి టేస్ట్ వస్తుందండి మనకు చిక్కీ అనేది. అలాగే అదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుకు ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోండి. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు తీసుకోండి, సరిపోతుందండి నీళ్లు కరెక్ట్గా. మరీ ఎక్కువగా తీసుకుంటే మనకు పాకం అనేది మనకు లేటుగా అవుతుందండి. బెల్లం అనేది కూడా మనకి ఈజీగానే కరిగిపోతుంది ఒక రెండు నిమిషాలలో. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వలన మనకు షైనింగ్ వస్తుందండి Nuvvula Chikki అనేది. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఒక కప్పుకు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. పాకం వచ్చేంత వరకు కూడా గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని తిప్పేసుకోవాలండి మనము. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇలాచి పౌడర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి. మీకు ఆ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయవచ్చండి. ఒక బౌల్లో వాటర్ పోసేసుకోండి. కొంచెం పాకం తీసుకొని నీళ్ళలో వేసుకుంటే మనకు పాకం అనేది కొంచెం గట్టిగా రావాలండి. చూడండి, మనకు పాకం అనేది ఇంకా రాలేదు, అది ముద్దగా వచ్చిందండి. పాకం వచ్చేంత వరకు కూడా దగ్గరుండి చూసుకోవాలండి మనము. అలాగే నీళ్ళలో వేసుకునేటప్పుడు కూడా కొంచెం పాకం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా పొంగు వస్తున్నప్పుడే పాకం అనేది వస్తుందండి. అందుకని ఈ పొంగు వచ్చిన టైంలో కంపల్సరీ దగ్గరుండి చూసుకోవాలండి. ఏం కొంచెం మనకు పాకం మిస్ అయినా కూడా Nuvvula Chikki అనేది చెడిపోతుందండి. పాకం వచ్చే ముందే ఏదైనా ప్లేట్కి కానీ లేదంటే ఇలా చెక్క కటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ బాగా అప్లై చేసి పెట్టేసుకోండి. అలాగే చపాతి చేసే రోలర్ కూడా కొంచెం నెయ్యి అనేది లేకుంటే ఆయిల్ అనేది అప్లై చేసి పెట్టేసుకోండి. మనం రోల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మనము వాటర్లో వేసి పాకం వచ్చిందో లేదో చూద్దామండి.
మనం నీళ్ళలో వేయగానే పాకం అనేది గట్టి పడుతుందండి. మనం ఎలా అంటే అలా మలుచుకుంటుంది. చూడండి, మనము కొడుతుంటే సౌండ్ వస్తుందండి. అలాగే మనం విరిస్తే విరిగిపోతుందండి. అప్పుడు పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టండి. చూడండి, బౌల్ కొట్టినా కూడా మనకు సౌండ్ అనేది వస్తుందండి. ఇప్పుడు వెంటనే ఆలస్యం చేయకుండా గ్యాస్ అనేది ఆఫ్ చేసేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నువ్వులు పోసుకుంటూ మొత్తం కలిపేసుకోండి పాకంలో. లేదంటే ఎవరి సాయం తీసుకునైనా ఒకరు పోసుకుంటూ కలిపేసుకోండి. అలా అయితే ఈజీగా అయిపోతుంది. పూర్తిగా పాకంలో కలిసిపోవాలండి నువ్వులు అనేది మనకు. దీంట్లో ఇంకేమీ వేయనవసరం లేదండి. ఓన్లీ నువ్వులు మాత్రమే వేసుకొని పూర్తిగా కలిపేసుకోవాలండి. ఆల్రెడీ మనము నూనె రాసుకున్నాము కాబట్టి అదే చెక్క మీద అదే వేడితోటి తీసుకొచ్చి దీంట్లో వేసేయండి. ఇలాంటి టైంలో చేత్తో పట్టుకుంటే చెయ్యి అనేది కాలిపోతుందండి. అందుకని గరిటెతోనే మొత్తం వేసేయండి ఒకసారి. గరిటెకి ఏమన్నా అంటుకునే విధంగా ఉంటే స్పూన్ సాయంతో మెల్లగా తీసేయండి. ఇప్పుడు చపాతీ కర్రతోటి మెల్లగా రోల్ చేయండి. పల్చగా రోల్ చేసుకోండి. మీకు కొంచెం మందంగా కావాలంటే కొంచెం మందంగా అయినా రోల్ చేసుకోవచ్చండి. అలాగే మధ్య మధ్యలో అంటుకున్నట్టుగా ఉంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకోండి. అలాగే చేతికి కూడా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి పెట్టేసుకోండి. చేతికి అంటుకోకుండా ఉంటుందండి. అలాగే ఎంత వేడిగా ఉందో అదే వేడితోటి చాకనే తీసేసుకొని మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ వేడి చల్లారిన తర్వాత మనకు చిక్కీ అనేది కట్ చేయడానికి రాదు అండి. గట్టిగా అయిపోతుందండి మనకు చిక్కీ అనేది. కట్ చేయడం అనేది కొంచెం గట్టిగానే కట్ చేయాలండి, లోపలి వరకు కూడా, పైన పైన కాకుండా. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక్కొక్కటి చాక్తో తీసేయండి. మనకు ఈజీగానే ఊడొస్తాయండి. చెక్క మీద చేసాం కాబట్టి. కొంచెం ప్లేట్ మీద అయితే కొంచెం గట్టిగా అవుతాయండి. మీరు ప్లేట్ మీద చేసుకుంటే కొంచెం వేడి చేసి తీసుకున్నా కూడా ఈజీగానే వచ్చేస్తాయండి. ఇలాగే అన్నీ తీసేసుకోండి. చూడండి, నాకు ఇన్ని అయ్యాయండి చిక్కీలన్నీ. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, చిక్కీలు అనేది ఎంత బాగా వచ్చినాయో, క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. మీకు ఒకటి విరిచి చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ చిక్కీలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. క్రిస్పీగా లోపల పంటికి అంటుకోకుండా చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీ ట్రై చేసేదంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.